నంద్యాల న్యూస్ నైన్ కి స్వాగతం బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం నంద్యాలలో హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనంపై రోడ్డు ఎక్కితే ఇక జేబుకు చిల్లే హెచ్చరికలు జారీ చేసిన ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా నాంద్యాలలో టిడ్కో గృహాలకు ఆసక్తి ఉన్నవారు నమోదు చేసుకోండి మున్సిపల్ కమిషనర్ శేషన్న వెల్లడి నిజమైన బ్యాస్తలకే చైర్మన్ పదవి కట్టబెట్టాలి బొమ్మన శ్రీధర్ ను బ్యాస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి నుండి తొలగించాలి ఆంధ్రప్రదేశ్ బ్యాస సంఘం జేఏసీ నాయకులు డిమాండ్ మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో కొండచిల్వ హాల్చల్ భయం భయం గుప్పెట్లో గ్రామస్తులు నంద్యాల జిల్లాలో నాన్ లేఅవుట్ ఫ్లాట్లను రెగ్యులరైజ్ చేసుకునేందుకు సువర్ణ అవకాశం కూడా చైర్మన్ సోమశెట్టి కర్నూలు జిల్లా ఎమ్మిదినూరు ఆర్టీసీ బస్సులో చెలరేగిన మంటలు తప్పిన పేరు ప్రమాదం బస్సులో ప్రయాణిస్తున్న యాభై మంది ప్రయాణికులు సురక్షితం నంద్యాల జిల్లా ఆత్మకూరు పెదవాగులో ఉప్పొంగి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి వాగులో కొట్టుకుపోయిన బైకులు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఫ్యాసిసైడ్ దుకాణంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించి ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ కర్నూలు జిల్లా గోనిగండ్ల సమీపంలో విషాదం కర్నూలు నుండి ఎమ్మిగనూరుకు వస్తున్న హలో నంద్యాల న్యూస్టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి